శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం మే నెల 24, 25, 26 తేదీలలో మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఎందుకు అంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు కట్టుకుని నిలబడబోతూ ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతూ ఉన్నారు, ఎందుకు మీ దగ్గరకు వస్తున్నారు, ఈ విషయాలు అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు అయితే వివరంగా తెలుస్తాయి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో ఈ మేషరాశి మొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్ళు చాలా విషయాలను మీరు తెలుసుకోవాలి. ఈ మేషరాశి ఏదైతే ఉందో 12 రాశులలో సహనం, ఓర్పు, దీంతో పాటుగా వీరికి కోపం కూడా చాలా అధికంగా కలిగి ఉంటారు. ఎందుకు అని అంటే వీరు పైకి గంభీరంగా చాలా మంచి మనస్సును కలిగి ఉన్నవారు. ఈ మేషరాశి వ్యక్తులు ఓర్పు, సహనం ఎంత ఎక్కువగా ఉన్నప్పటికీ వీరి ఓర్పు, సహనం ఎప్పుడైతే కోల్పోతారో ఆ సమయంలో వీరికి కోపం చాలా ఒక ప్రళయంలా వస్తుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అయితే అస్సలు ఉండదు. ఎందుకు అంటే గనుక వీరు ఎక్కువగా ఇతరులను నమ్ముతూ ఉంటారు. వారిని ఎక్కువగా నమ్ముకోరు. వీళ్ళని వీళ్ళు ఎక్కువగా నమ్ముకోరు. కానీ బయట వాళ్ళను మాత్రం నమ్మేస్తూ ఉంటారు. అందుకే వీరు చాలా వరకు కూడా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అలాగే మీకు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అలాంటిది మీరైతే ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోతుంటారు. కాబట్టి మేషరాశిలో పుట్టిన వాళ్ళు అయితే ఈ రాబోయే మే నెల 24, 25, 26 తేదీలలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. అయితే మీరు అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటిదాకా మీరు ఎన్నో రకాల సమస్యలను అయితే ఎదుర్కొని ఉంటారు. అయితే మీరు ఒక చిరునవ్వుతో మీకు ఉండే ఓర్పు సహనంతో ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఇప్పటి వరకు ఎన్నో తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొని ఉంటారు. ఎప్పుడు మీరు అయితే ఆ బాధని ఎవరితోని కూడా చెప్పుకోనే లేదు. అయితే ఇక నుండి మీకు అయితే మంచి రోజులు రావడం వలన గొప్ప విజయాలను మీరైతే సాధించనున్నారు. ఇక ఈ మే నెల 24, 25, 26వ తేదీలలో మీకు రాబోయే శుభాలను మీరైతే తప్పకుండా చూసి ఆనందపడతారు. మీతో పాటు మీ ఇంటిల్లిపాది కూడా సంతోషంతో మునిగిపోతారు. అలాంటి మంచి పెద్ద పెద్ద శుభవార్తలను అయితే మీరు ఈ సమయంలో వినబోతున్నారు.
ఇక ఈ మేషరాశి వారు అయితే ఈ సమయంలో మీరు దైవాన్ని పూజించడం, ఆరాధించడం అయితే చాలా ముఖ్యమైన అంశం. అంటే ప్రతిరోజు కూడా మీరు దైవారాధన చేసినట్లయితే గనుక మీకు ఆ దైవం తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంతేకాదు, మీరైతే ప్రక్క వాళ్ళని నమ్ముతూ ఉంటారు, మిమ్మల్ని మీరు అయితే నమ్ముకోరు. మనం ప్రక్క వాళ్ళ మాటలని నమ్ముతూ ఉంటాం, కానీ మన మాటని మనమైతే వినం, నమ్మము. కాబట్టి అర్థం చేసుకొని పాటించాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే, మీరు చేయాల్సింది ఈ రెండు పనులు. అవి చేస్తే గనుక మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. ఆనందం అనేది బాగా పెరుగుతుంది. అందరూ మెచ్చుకునే స్టేజ్కి మీరైతే వస్తారు. మీరే మీ పరిస్థితులను చూసి ఆశ్చర్యపోతారు. అసలు ఏంటి ఇదంతా, నిజమా లేదా కల? అయితే మీరు ఆలోచన ఇటువంటిది చేస్తూ ఉంటారు. అయితే మీరు చేయాల్సిన రెండు విషయాలు ఏమిటి అంటే, మొదటిది మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్మడం. అవునండి, మీరు విన్నది నిజమే. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకుంటారో అప్పుడే మీరు అనుకున్న వాటిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు ఖచ్చితంగా అనుకున్నది సాధించాలి అని అనుకుంటే గనుక మీరు తప్పక దైవారాధన చేయండి. దీంతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. అప్పుడే విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అయితే మనం చూస్తూ ఉంటాం, మనం బాగాలేము అని వేరే వాళ్ళు బాగున్నారు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. వారికి ఎక్కువగా కష్టం ఉంది అని దిగులు చెందుతారు. అయితే మేము మాత్రమే కష్టాలు పడుతున్నాం అని అనుకుంటూ ఉంటారు. కానీ చాలామంది ఒకసారి లోతుగా గమనించండి, ముష్టి వాళ్ళని అదేవిధంగా అవిటి వాళ్ళని ఒకసారి గమనించండి. వాళ్ళతో పోల్చితే మనం చాలా బాగున్నాం అని చెప్పుకోవాలి. అలా అని అస్సలు ఒకరితో పోల్చుకోవద్దు అండి. ఎవరి జీవితం ఎలా ఉండాలి అనేది మాత్రం ఆ దేవుడే రాస్తాడు, ఆ దేవుడే నిర్ణయిస్తాడు. కాబట్టి మీరు అయితే ఎప్పుడు కూడా ఆ దైవాన్ని నమ్మండి, దైవస్మరణ అనేది చేసుకుంటూ ఉండండి. అలాగే ప్రతి నిత్యం కూడా మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ ముందుకు సాగిపోండి. అలాగే ఈ మేషరాశి వారు చేసే మరో అతిపెద్ద మిస్టేక్ ఏమిటంటే ఎప్పుడూ డౌట్లో ఉండిపోవడం, అలాగే మీలో మీరే సందేహపడిపోవడం. అంటే మీరు దైవారాధన చేసినా కూడా తర్వాత అమ్మో ఇది అసలు జరుగుతుందో లేదో, జరిగితే మంచిదే కానీ జరగకపోతే పరిస్థితి ఏంటి అనే సందేహం మీకు వ్యక్తమవుతూ ఉంటుంది. అయితే మీరు ఆ సందేహాన్ని మీ మనస్సులోకి రానివ్వకూడదు. మీరు ఏదైతే చేస్తున్నారో దానిని నమ్మండి. అప్పుడే మీరు విజయం ఖచ్చితంగా పొందుతారు. లేదంటే గనుక ఎన్నో రకాల ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇక నుండి ఆ దైవాన్ని పూర్తిగా నమ్మి ముందడుగు వేస్తూ ఉండండి. విజయం దానంతటా అదే మీ వద్దకు వస్తుంది. ఈ మేషరాశి వాళ్ళు మీకు సంబంధించిన విషయాలని మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, అంతేగాని వేరే వారి దగ్గర మాత్రం చెప్పకండి. అంటే వేరే వారి దగ్గర మీరు మీ విషయాలను చెప్పడం వలన మీరు చులకనవుతారు. ముఖ్యంగా మీ పని ఫెయిల్ అవుతుంది. మీకు ఆ పనులలో ఆటంకాలు కలిగే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మీరైతే ఈ మిస్టేక్ చేయకండి. ముఖ్యంగా మీరు ఏ పని చేస్తూ ఉన్నా కానీ ఎవరితోని కూడా అస్సలు షేర్ చేసుకోకండి. మీరు చేసే పనులు అనేవి జరగకుండా ఉండేలా వాళ్ళైతే చేయడం అనేది జరుగుతుంది.
ఎందుకు అంటే మీ శత్రువులు మీ నాశనాన్ని ఎక్కువగా కోరుకుంటున్నారు కాబట్టి మీరు ఇకనైనా వీలైనంత వరకు కూడా మీరు చేసే ఏ పని కూడా ఎవరికి చెప్పకండి. మేషరాశి వారు కొత్తగా ఎవరైనా వ్యాపారాలు పెట్టాలని అనుకునే వాళ్లకు అయితే మీ పనులు ఇప్పుడు తప్పకుండా ముందుకు సాగబోతూ ఉన్నాయి. అవన్నీ కూడా నెరవేరుతాయన్నమాట. ఇక ప్రతిదీ కూడా మీరు అనుకున్న విధంగా జరిగే అవకాశాలు కూడా ఈ సమయంలో చాలా అద్భుతంగా కనిపిస్తోంది. మీరు అనుకున్న స్థానానికి ఖచ్చితంగా చేరుకుంటారు. మీ గమ్యం అనేది ఖచ్చితంగా చేరబోతూ ఉన్నారు. విజయాలు సాధిస్తారు. మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు ఏదైనా పనులు కొత్తగా చేయాలి అనుకుంటే గనుక మీ శత్రువులు కుళ్ళు కుతంత్రాలతో వాటన్నిటినీ కూడా చెడగొట్టే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అలాగే వారు మిమ్మల్ని ముంచేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేయడం అనేది జరగబోతుంది. కానీ మీరు మీ పనిలో మాత్రమే నిమగ్నం అయ్యి ఉండండి. ఎవరి మాటలను మీరు నమ్మకూడదు. కాబట్టి మీ పనుల్లో ఎప్పుడైతే నమ్మకం మీరు పెట్టుకుని ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైనే భారం వేసి పనులు చేస్తారో అప్పుడే మీకైతే విజయం పొందుతారు. మీ లైఫ్ ఎలా ఉండాలని మీరు కలలు కంటున్నారో అలాగే మీకు విజయం పొందుతారు. మీ లైఫ్ ఎలా ఉండాలి అని కోరుకుంటున్నారో అలాగే మీ జీవితం మారబోతూ ఉంది. దానికోసమే మీ ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. అది అంతా కూడా ఇప్పుడు తప్పకుండా జరిగే అవకాశం ఉంది. మీకు విజయం తప్పకుండా చేరువవుతుంది. కాబట్టి ఈ మే నెల 24, 25, 26వ తేదీలలో మీ నూతన ప్రారంభాలు అయితే మొదలు కాబోతూ ఉన్నాయి. అంటే నూతనంగా మీరు ఇంటి కోసం కావచ్చు, వాహనం కోసం కావచ్చు, ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే పనులు కావచ్చు, అవన్నీ కూడా ఇప్పుడు జరిగే అవకాశం ఉంది. లేదా మీకు మీ ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ ఇలాంటివి ఏదైనా కానివ్వండి, మీరైతే వీటి వలన ఎనలేని ఆర్థిక అభివృద్ధి అయితే విశేషంగా పొందబోతూ ఉన్నారు. మీరు ఏ దిక్కు నుంచి అయినా కానీ శుభవార్త వినే ఛాన్స్ అయితే ఇప్పుడు విశేషంగా కనిపిస్తుంది. మీరు దేనికోసం అయితే చేయాల్సిన పరిష్కారం అయితే ఉంటుంది. అది ఏమిటి అంటే మొదటిగా మీరు అయితే ఒక 5 సోమవారాల పాటు శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించండి. మీకు అయితే అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు అన్నీ కూడా విజయాలే చేకూరతాయి. ఇక ఈ మేషరాశి వ్యక్తుల ముందు ఇద్దరు వ్యక్తులు వచ్చి మీ ముందు చేతులు జోడించబోతూ ఉన్నారు. అయితే మీరు మాత్రం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మిమ్మల్ని ఎవరైతే ఇప్పటి వరకు అవహేళన చేసిన వాళ్ళు ఉంటారో, ఇప్పటి వరకు ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగా మిమ్మల్ని ఇప్పటి వరకు ఎవరైతే ఇన్సల్ట్ చేశారో ఇప్పుడు వాళ్ళే స్వయంగా వచ్చి మీ ముందర నించొని చేతులు జోడించబోతూ ఉన్నారు. అయితే మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అని అంటే గనుక మీరు చాలా జాలిగుణం కలిగిన వాళ్ళు. అయితే మీరు ఆ ఇద్దరి మనుష్యుల నుంచి చాలా దూరం అయితే వెళ్ళాలి. అంటే మీరు వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. అయితే వాళ్ళు మిమ్మల్ని ఎంత క్షమాపణలు అడిగినా, మీ ముందు ఎంత చేతులు జోడించినా కూడా మీరైతే వాళ్ళని మీ యొక్క జీవితంలోకి అయితే అస్సలు రానివ్వకూడదు. అదేవిధంగా మీరు వాళ్ళకి అయితే హెల్ప్ అస్సలు చేయకూడదు. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అసలు మీరు వాళ్ళతోటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మిమ్మల్ని ఎవరైతే ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని అయితే మీరు డిస్టెన్స్లో పెట్టేయాలి.
ఇక ఈ మేషరాశి వ్యక్తులకు మీ జీవితంలో ఈ మే నెల 24, 25, 26 తేదీలలో జరిగే అద్భుతాలు ఏంటో, మీరు వినబోయే గుడ్ న్యూస్లు ఏంటో అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ నెల మే 24 నుండి కూడా మీ జీవితంలో జరిగే మంచి ఏంటి, అలాగే చెడు ఏంటి, అయితే మీరు దీని నుండి ఎలా మీరు జాగ్రత్త పడాలి, అసలు ఎవరు ఎలాంటి వ్యక్తులు కలవారు మీ జీవితంలో ఉంటున్నారు అనేది మీరైతే ఇప్పుడు బాగా తెలుసుకోబోతూ ఉన్నారు. అయితే అప్పుడు మీరు అలాంటి పరిస్థితుల నుండి ఎలా బయటపడాలి అనే విషయాల్లో కూడా మీరు జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇక అలాగే మిమ్మల్ని అయితే మీరు ఈ ప్రాబ్లమ్స్ నుండి బయటపడేసుకోవాలి. ఇక ఈ మేషరాశి వాళ్ళను ఎవరైతే ఇప్పటి వరకు అవహేళన చేసిన వాళ్ళు ఉన్నారో మిమ్మల్ని ఎప్పుడు కూడా దెప్పి పొడుస్తూ, అలాగే మీరు వేస్ట్, మీతో ఏ పని కూడా జరగదు అని ఎవరైతే మిమ్మల్ని ఇప్పటి వరకు అంటూ ఉన్నారో, అదేవిధంగా మీ గురించి నలుగురిలో ఎవరైతే చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని వాళ్ళు చెవటలురా, దేనికి కూడా పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి ఎవరైతే చెడుగా చెప్పారో, ఇలా మీ గురించి మాట్లాడిన వాళ్ళే ఇప్పుడైతే మీ ముందుకు రాబోతూ ఉన్నారు, చేతులు కట్టుకుంటున్నారు. ఇక మీరు గ్రేట్ అని చెప్పేసి, అరే మేము మీ గురించి చాలా తప్పుగా మాట్లాడామండి, మిమ్మల్ని మేము చాలా తక్కువ అంచనా చేశామండి అని అంటూ ఉంటారు. అయితే వాళ్ళ అందరి నోరులు కూడా మూతపడే విధంగా మీరైతే ఇప్పుడు వారికి సమాధానం ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే మీరు వాళ్ళ నోర్లు మూయించే సమాధానం మీరైతే వాళ్ళకి ఇచ్చే సమయం ఇప్పుడు ఆసన్నం అయింది. ఇక నుండి ఈ మేషరాశి వారి జాతకం అయితే పూర్తిగా మారనుంది. రాబోయే 4 రోజుల్లో వీరికి చాలా అంటే చాలా గుడ్ న్యూస్లు అయితే రాబోతూ ఉన్నాయి. ఎన్నో ఏళ్లుగా మీరు ఎదురు చూస్తున్న శుభవార్త అయితే ఇప్పుడు మీకు వినబోతున్నారు. అలాగే మీరు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న శుభ ఫలితాలను అయితే మీరు ఇప్పుడు చూడబోతున్నారు. అలాగే మీరు ఎంతో కష్టపడుతున్న దానికి కూడా మీరైతే ఇప్పుడు బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రతిఫలం అయితే మీకు తప్పక వస్తుంది. ఇప్పుడైతే మీరు ప్రతి ఒక్కరి నోరు కూడా మూయించేస్తారు. అయితే ఈ మేషరాశి వాళ్ళైతే ఈ టైంలో మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరైతే పొందుకోబోతున్నారన్నమాట. మేషరాశి వారు మాత్రం ఈ విషయంలో గురించి మీరు భయపడాల్సిన అవసరం అయితే లేనే లేదు. కాకపోతే మీలో ఉన్న లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని మీరైతే వెంటనే విడిచిపెట్టండి. ఎందుకు అని అంటే గనుక మీకు లేజినెస్తోనే ఏ పని కూడా అవ్వదు. గ్రహాలు ఎప్పుడైతే మీకు అనుకూలంగా ఉంటున్నాయో అప్పుడే మీరు మీ పనులని చకచక పూర్తి చేసుకోవాలి. టైం బాగుంది కదా అని మీ పనులు వాటంతటవే జరిగిపోతాయని మాత్రం మీరు అస్సలు అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ మీకు అనుకూలత అనేది కల్పిస్తాడు. ఇక ఎవరైతే వ్యక్తులు మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోయారో, వాళ్ళు మనల్ని ఎప్పుడూ కూడా కేర్ చేయలేదు. ఇప్పుడు మనం సుఖపడుతున్నాం, ఇప్పుడు మన జీవితంలో కష్టాలు పోయాయి, మనం డబ్బున్న వాళ్ళం అయ్యాము అని వాళ్ళు తెలుసుకొని వారు మళ్ళీ మన దగ్గరికి రాబోతూ ఉన్నారు. కాబట్టి మీరైతే ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి వాళ్ళు అంటే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళను మీరు మళ్ళీ మీ జీవితంలోనికి రానివ్వకూడదు.
ఒకవేళ మీరు గనక ఈ పొరపాటు చేసి మీరు మళ్ళీ రాణిస్తే గనుక మీ నుండి వాళ్ళు ఏదో లాభాన్ని పొంది మళ్ళీ మీరు కష్టాల్లో పడేసే విధంగా వాళ్ళు ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళైతే ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వ్యక్తులైతే ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే గనుక ప్రతిరోజు కూడా మీరు దైవాన్ని ఆరాధించండి, దైవాన్ని పూజించండి, దైవం పైనే భారం వేసి మీ పనులను చేసుకోండి, అప్పుడే సక్సెస్ అవుతారు. ఇక మేషరాశి వారు ఒక 5 సోమవారాలు పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయించండి. అదేవిధంగా ఒక శనివారం రోజున నవగ్రహ ప్రదక్షిణ చేసి నవగ్రహాలకు పూజ చేయించండి. ఇక అదేవిధంగా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించండి. ఇలా చేస్తే మీ మీద నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.